ఒక నిమిషం.
అత్తయ్య మావయ్య పెరట్లో ఉన్నారండి.
ఇది వాళ్ళ కోసం కాదు, చంద్రు కోసం. వాడికి నేను తండ్రినని తెలిస్తే చాలా సంతోషిస్తాడు. వెంటనే వాడి నోరు తీపి చేయాలి.
అరవింద్ ఎక్కడ? బయటికి రమ్మనండి. నా తమ్ముణ్ణి చంపింది నువ్వే కదరా, నువ్వే కదా. వాడికి నాకన్నా నీ మీద ఎక్కువ ప్రేమ కదరా. అలాంటి నోరు లేని వాడిని ఎలా చంపావురా? ఎలా చంపావు? ఎలా చంపగలిగావు? చెప్పు చెప్పు. నా తమ్ముణ్ణి చంపి ఇన్ని సంవత్సరాలు నాతో చెప్పకుండా ఎందుకు దాచావు? చెప్పు.
కొట్రా, కొట్టు
చంద్రు, వద్దురా, వద్దు, కొట్టకు.
కొట్రా.
రే చంద్రు, వాడిని వదలరా.
నాతో చెప్పకుండా ఎందుకు దాచావు?
చంద్రు ప్లీజ్, నేను చెప్పేది విను, వద్దు ప్లీజ్ విను. అరవింద్ నువ్వు వెళ్ళిపోరా, వెళ్ళిపో.
రేయ్ వదలరా వాడిని, వాడి కోపం తీర్చుకొని నన్ను ఏం చేసినా పర్వాలేదు, వదలరా, వదలవు. వాడి తమ్ముడు నేనే రా చంపింది.
ఎందుకు ఎందుకు రా ఇంతకాలం నాతో చెప్పలేదు?
వదలరా
వదలు, వదలరా కీవు.
చంద్రు, నా మాట విను ప్లీజ్.
వదలరా వాడిని, వాడి కోపం తీర్చుకొని రా, నన్ను కొట్టినా పర్వాలేదురా, రారా కొట్టు రా.
రే చంద్రు, నా మాట వినరా, మనమంతా ఒక్కటే.
మనమా? మనమనే మాటకే ఇక చోటు లేదు. ఇక నుంచి మీరు వేరు, నేను వేరు.
నా కడుపులో చెడబుట్టావు కదా, దోష.
ఏమిటండి వాడిని ఎందుకలా కొడుతున్నారు? మీకేమైనా పిచ్చి పట్టిందా?
ఏంటి బావా ఏమైంది?
నన్ను క్షమించండి బావగారు, ఈ ఇంట్లో వచ్చే సమస్యలన్నిటికీ వీడే కారణం. ఈ ఎంటగాడిది వాడికి తోడు. ఆ రోజు అమృత బయట చెంగు నిప్పటిచ్చింది, ఎడ్ల పందెంలో ఇల్లు సిరిగిపోయేలా చేసింది. ఆ నేరం పద్మిని మీద నెట్టింది వీడే.
అంతేకాదు, చిన్న సావుకు అరవిందే కారణం చంద్రుకు చెప్పి వాడిని ఈ కుటుంబానికి దూరం చేసి ఈ రాసుకలే. వెళ్ళరా, వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగు.
చాలా ఆపు, ఎవరి కాళ్ళ మీద పడవలసిన అవసరం నాకు లేదు. కావాలంటే ఆ చంద్రుగాడిలాగా వాళ్ళు వదిలేసిన ఎంగిలి మెతుకులు తింటూ ఓచిగా ఇక్కడే పడుండు. వస్తా, వదిలమ్మా. మీ అందరికీ చెప్తున్నా, ఎప్పటికైనా అమృతమళ్ళో తాళి కట్టిది నేనే.
ఏంట్రా కూర్చావు? నిన్ను చంపకుండా వదలరా. రా. నా దగ్గర నుంచి చంద్రుని వేరు చేసావు కదరా, నిన్ను ప్రాణాలతో వదలను.
లోపల పోరా, వాడి చేతిలో సాగు ముందు ఇక్కడికి వెళ్ళిపోరా, పోరా.
బాబు, నా మాట విను, వద్దురా.
ఆగరా.
ఆ గౌతమ్ గాడు ఏదో అన్నాడని నువ్వెందుకు ఏడుస్తావు? నేనున్నానుగా. చంద్రు ఎక్కడున్నా సరే తీసుకొస్తాను. వాడి కోపం నీ మీద కాదు, నా మీద. నువ్వు బాధపడకమ్మా.
చంద్ర ఇదివరకట్లా లేడు. ఆ చేదు నిజం అతన్ని పూర్తిగా మార్చేసింది. ఇన్ని సంవత్సరాలు నీ స్నేహాన్నే కాదనుకుని వెళ్ళిపోయిన వాడు నా ప్రేమ కోసం వస్తాడన్న నమ్మకం నాకు లేదన్నయ్యా.
లేదమ్మా, వాడిని ఎలాగైనా ఒప్పిస్తాను. మీ ఇద్దరి పెళ్లి జరిపించే బాధ్యత నాది. చంద్రు, రే చంద్రు, రే నన్ను ఏం చేసినా పర్వాలేదురా. చంద్రు నాతో ఊరికి రారా ప్లీజ్. చంద్రు ప్లీజ్. ఒరే నా మీద కోపం నా చెల్లె మీద ఎందుకురా? అది నిన్నే తలుచుకుని ఏడుస్తుందిరా. రారా చంద్రు, ఊరికి వెళ్దాం ప్లీజ్. చంద్రు నేను చెప్పేది వినరా, నువ్వు లేకుండా నేను ఊరికి వెళ్ళను. చంద్రు ఆగు, నువ్వు లేకుండా ఊరికి తిరిగి రాని అమృతకు చెప్పొచ్చాను, నిన్ను తీసుకుని వెళ్తాను. చంద్రు, రే చంద్రు.
చంద్రు ఆగరా, చంద్రు నా మాట విను, చంద్రు ప్లీజ్ ఆగరా రే, చంద్రు నా మాట వినరా ప్లీజ్ రా, రే నా మాట విను చంద్రు, చంద్రు చంద్రు నా మాట వినరా ప్లీజ్.
గట్టిగా పట్టుకో అరవింద్, గట్టిగా పట్టుకోరా
రే చంద్రు, రే చంద్రు లాగరా,
అరవింద్.
చంద్రు
వదలొద్దురా అరవింద్, వదలొద్దు అరవింద్,
చంద్రు, చంద్రు చంద్రు చంద్రు
వదలొద్దు అరవింద్,
నా వల్ల కాదురా చంద్రు, నా వల్ల కాదురా చంద్రు.
నో, వదలొద్దురా.
నువ్వు తప్పకుండా వస్తావు నాకు తెలుసురా. రా వెళ్దాం.
చంద్రుగాడు వచ్చాడా?
అవునన్నా, ట్రైన్లో దిగడం నా కళ్ళారా చూశాను. కీమో అతను అరవిందింటికి తీసుకెళ్ళాడు.
ఐదు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు రా. ఈ ఐదు సంవత్సరాల తర్వాత వాడు నా జీవితంలో అడ్డుగా వస్తున్నాడు. వాణ్ణి నేను ప్రాణాలతో వదలను.
పద్మిని.
ఎక్కడమ్మా అరవింద్ కొడుకు?